ఈరోజు నుంచి ఈ egg curry మీ ఫేవరెట్ అయిపోతుంది చూడండి. రైస్లోకైనా చపాతీలోకైనా ఈ egg curry అనేది బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ ఓన్లీ ఆనియన్తోనే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తాను. ఈ రెసిపీ తెలుసుకోవాలంటే ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to S R kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ ఫోర్ ఆనియన్స్ వరకు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి సాజీరా, గరం మసాలాలన్నింటినీ వేసేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలండి. ఈ కర్రీలోకి ఆనియన్స్ ఎక్కువే పడతాయన్నమాట. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. ఈ ఆనియన్స్ ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత దాంట్లోకి వన్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. సాల్ట్ నేను స్టార్టింగ్లోనే వేసాను కాబట్టి ఇప్పుడు ఏం వేయట్లేదండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కర్రీ అంతా దగ్గర పడ్డాక ఇప్పుడు దాంట్లోకి ఎగ్స్ వేసుకోవాలి. ఈ ఎగ్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ గురించి అయితే చెప్పనే అవసరం లేదు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజు ఒక ఎగ్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఎగ్స్ మొత్తాన్ని వేసేసుకోవాలి మీ క్వాంటిటీని బట్టి.
ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు వీటిని కలపకుండా అలానే మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి, ఎగ్స్ మంచిగా ఉడికిపోతున్నాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ కలపకుండా అలాగే ఉంచండి. ఇదిగోండి, మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మెల్లిగా టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ఎగ్ని మెల్లిగా టర్న్ చేసుకోవాలండి. ఇలా మొత్తం టర్న్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మరొక సైడ్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరొక సైడ్ కూడా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, అటు సైడ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి అడుగంటకుండా. పిల్లలు ఎగ్స్ తినకపోయినా ఇంకా ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళైనా ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం సెట్ చేసుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. లాస్ట్లో ఇప్పుడు ఒకసారి కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరికీ చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ. సో మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన ఎగ్ పౌచ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.